Hello, welcome to my yatra dream vlog Swapna. ఇప్పుడు మనం వెళ్ళబోతున్న ప్లేస్ వచ్చేసి మనం వెళ్తున్నామండి. ఇప్పుడు ఒక టెంపుల్కి వెళ్తున్నాము. మార్నింగ్ మేము సత్యనారాయణ పూజ చేసుకున్నాక ఇలా మేము నెక్స్ట్ ఇలా మినీ బస్ తీసుకున్నాము. మినీ బస్ బస్ వచ్చేసి మేము షేరింగ్ బస్ తీసుకున్నాము. సో షేరింగ్ దాంట్లో మనకు చాలా తక్కువ పడ్డది. ఫోర్ హండ్రెడ్ ఈచ్ మెంబర్ పడ్డ పడ్డది. అంటే ఫోర్ మెంబర్ ఈచ్ అయితే మనకు చాలా తక్కువ అన్నమాట. దాంతోపాటు మనకు ఫోర్ ప్లేసెస్ చూపిస్తారు. ఫస్ట్ ప్లేస్కి మేము రీచ్ అయ్యాం. మా బస్ ఒక కార్నర్లో ఉంది. సో నేను పన్నెండు జ్యోతిర్లింగాల నుంచి ఒక జ్యోతిర్లింగం మీ ప్లేస్కి మేము వచ్చాము. సో అలా ప్యాకేజ్లో ఉండే ఇలా మేము వచ్చాము. రోడ్ పై నుంచి మేము వెళ్తుంటే చిన్న విలేజ్ లాగా ఉంది. లోపల ఇలా ఉంటుందని అనుకోలేదు. చిన్నగా చిన్న చిన్న స్టాల్స్లలో ఇలా ఫ్లవర్స్, చెట్లు, ఆకులు అన్నీ పెట్టి ఉన్నాయి. ఇలా ఎల్కాయలు, ఇలా రేగుబండ్లు అన్నీ ఉన్నాయి అక్కడ. చాలా నేను అక్కడ హైదరాబాద్లో హండ్రెడ్ రూపీస్కి ఒక ఎల్కాయని చూస్తున్నా, ఎల్కాయ అమ్ముతుండే. ఇక్కడ టెన్ రూపీస్కి ఒక ఎల్కాయ. సో ఇది ఫారెస్ట్ ఏరియాలా ఉంది ఈ టెంపుల్. చూస్తే అనిపించలేదు లోపల ఇంత బాగా షాపింగ్ సెంటర్ లాగా ఇలా చిన్న చిన్న స్టాల్స్ ఇంత బాగుంటాయి అని తెలీదు. సో ఇలా మేమైతే లోపలికి వెళ్తూనే ఉన్నాము. మాతో వచ్చిన వాళ్ళు కూడా మాతో వస్తున్నారు. సో ఇలా మేమైతే ఇలా చిన్న చిన్న స్టాల్స్ మీకు చూపించబోతున్నాను. చాలా అంటే చాలా ఇలా అయితే అక్కడ ఒక చిన్న మార్కెట్ లాగా ఉండే, కానీ లోపల చూస్తే ఎంత బాగున్నాయి ఇట్లా షాపింగ్ సెంటర్, ఫుడ్ ఐటమ్స్ కానీ చిన్న చిన్నవి.
బాగుంది.
సో ఇలా ఉన్నాయి చూడొచ్చు మీరు మార్కెట్ ఏరియా. అక్కడ చాలా బాగుంది. అక్కడ జూట్ బ్యాగ్స్ చాలా అమ్ముతుండే, అది కూడా మీకు చూపించబోతున్నాను. జూట్లో గిన్ని రకాలు ఉంటాయా అని మీకు అనిపిస్తాయి. సో ఇలా అయితే మేము వచ్చేసినాం గ్రిష్మేశ్వర్. మేము వచ్చింది గ్రిష్మేశ్వర్ మహాదేవ్ టెంపుల్. జ్యోతిర్లింగాలు పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఒక లింగం ఇది. సో ఇక్కడికి వచ్చాము. మీరు చూడొచ్చు ఎలా ఉందో ఇక్కడ. ఇట్లా ఫోన్స్ పెట్టుకోవడానికి కూడా స్టాల్స్ ఉన్నాయి. మీరు ప్రసాదాలు తీసుకున్న ప్లేస్లో కానీ, మీరు అక్కడ పూజ సామాగ్రి తీసుకున్న ప్లేస్లో కానీ మీ ఫోన్స్ ఇంకా చెప్పులు అక్కడ పెట్టిపోవచ్చు. ఫోన్స్ అలౌ లేదు లోపల. మీకు మాకైతే దర్శనం చాలా అంటే చాలా తొందరగా అయింది. దాంతోపాటు మేము లింగాన్ని ముట్టుకున్నాం కూడా. అక్కడ ముట్టుకు వాటర్ కూడా పోయొచ్చు, కానీ మేము పోయినప్పుడు వాటర్ పోయనీయలేదు. సో చాలా వరకు అయితే చాలా అంటే చాలా బాగుంది grishneshwar temple. నేను ఎక్కడనో కొండపైన ఇట్లా ఉంటుందని అనుకున్నా కానీ అలా కాదు, ఇది మధ్యలోనే మార్కెట్ మధ్యలో పెట్టారు. ఇలా ఉంది చూడండి గ్రిష్మేశ్వర్ మహారాజ్ టెంపుల్. సో పన్నెండు జ్యోతిర్లింగాల నుంచి ఒక జ్యోతిర్లింగం ఇది. నేను ఇలా మేమైతే మార్కెట్ ఏరియాని మీకు చూపిస్తున్నాను. అక్కడ చూసారా అండి రుద్రాక్ష మాలలు, రుద్రాక్ష చెట్లు, శంకులు మీకు చా ప్రతి ఒక్క ప్లేస్లో ఉంది.
ఇలా ఉంది జ్యోతిర్లింగ క్షేత్రం కాబట్టి చాలా పవిత్రంగా చాలా వరకు ఇలా ఉన్నాయి. అక్కడ ప్రసాదాలు ఇలా ఉన్నాయి. సో ఇలా అయితే నేను మీకు మార్కెట్ ఏరియా మొత్తం చూపించాను. కృష్ణేశ్వర్లో ఉన్న మార్కెట్ ఏరియా ఇది. సో మేము ఉన్న ప్లేస్లో మేము ఒక ప్లేస్లో ఇలా తీసుకున్నాము కొబ్బరికాయను ప్రసాదాలు. ఆ ప్లేస్లోనే మా మొబైల్స్ పెట్టి ఇంకా మేము మొబైల్స్ మా చెప్పులు పెట్టి మేము టెంపుల్కి వెళ్ళాం. టెంపుల్ దగ్గర ఉన్న ప్లేస్లోనే మేము అక్కడ పెట్టాము. సో ఇలా అయితే మేము వెళ్ళాము. చాలా అంటే చాలా బాగుంది టెంపుల్. లోపలికైతే లోపల చాలా రకాలుగా కొత్త కొత్తగా లేకుండా పాత కాలం మన కళాకృతులు ఎలా ఉంటాయో అలా కట్టారండి టెంపుల్. నిజం చాలా బాగుంది. లోపల స్వామివారి టెంపుల్ మొత్తం రాతులు ఆ నకాషులు కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. లోపలికి వెళ్ళి అక్కడ మీకు చూపిస్తే బాగుండు కానీ లోపల మమ్మల్ని వెళ్ళనీయలేదు. సో ఇలా అయితే నేను పై పైన ఇలా వీడియో తీసుకున్నాను, లోపల అలౌ లేదు. సో ఇలా ఉంది, పైన బయట నుంచి చూపిస్తున్నాను. అక్కడనే శివాలయం లోపల లోపల పంపిస్తారు, ఇక్కడ నుంచి బయటకు వస్తాము. సో ఇలా మా దర్శనాలు అయినాయి. దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. సో ఇలా మీకు మార్కెట్ ఏరియా మళ్ళీ చూపిస్తున్నాను. కృష్ణేశ్వర్లో చాలా వరకు జూట్ బ్యాగ్స్ మీకు hundred rupees, eighty rupees, fifty రూపీస్లోనే అక్కడ ఉండే, చాలా రీజనబుల్ ప్రైస్లో ఉండే. మీకు మనము తీసుకోవాలి కానీ మేము మాకు తీసుకోవాలనిపించిన దాన్ని మొయ్యాలి లగేజ్ కాబట్టి మేము ఎక్కువ షాపింగ్ చేయలేదు. ఎందుకంటే కొనడం ఈజీ కానీ దాన్ని మోసుకుపోవడం చాలా కష్టం. సో అక్కడ ఇలా ఫ్రెష్గా ఇట్లా గన్న జ్యూస్ అంటారు కదండి, షుగర్ కేన్ జ్యూస్ ఇచ్చారు. సో ఇలా నేను తీసుకున్నాను. దాంట్లో సాల్ట్ కానీ మసాలాలు కానీ వేసుకోలేదు, నేను సింపుల్గా తీసుకున్నాను. జూట్ బ్యాగ్స్ అయితే నిజంగా చాలా బాగుండే. జూట్ ఐటమ్స్ అన్నీ బాగుండే. వైర్తో చేసిన items hand made, totally hand made, అన్నీ హ్యాండ్ మేడ్ ఐటమ్స్ ఉండే. ఇవన్నీ హ్యాండ్ మేడ్ అక్కడనే రెడీ అవుతాయి అంట. జ్యోతిర్లింగానికి దర్శనానికి వెళ్ళేటప్పుడు లేడీస్ సల్వార్ సూట్ ఇంకా చీరలు కట్టుకోవాలి. ఇంకా మగవాళ్ళు షర్ట్ ఇడిచి ఇంకా లుంగి పైన వెళ్ళాలి. గర్భగుడి నుంచి బయటికి వచ్చాక తీర్థ ప్రసాదాలు ఇస్తారండి. మీరు వెళ్ళాలి, చాలా బాగుంటుంది టెంపుల్. అక్కడ ఫిఫ్టీ రూపీస్కి ఒక బ్యాగ్ అంటే మీరు అర్థం చేసుకోండి ఎంత తక్కువ ధరలో ఉన్నాయి అక్కడ. ప్రతి ఒక్కటి చాలా రీజనబుల్ ఉండే, కానీ మనం తీసుకురావడం తీసుకెళ్ళడం చాలా కష్టం అవుతుంది. అక్కడ చాలా వరకు ఇలా హ్యాండ్మేడ్తో చేసిన బ్యాగ్స్ కానీ హ్యాండ్మేడ్ ఐటమ్స్ అయితే చాలా బాగుండే. వీటిని ఏమంటారు చెప్పండి, అవి ఏంటి తెలుసా అండి? అరటి
పువ్వులు కూడా దేవునికి సమర్పించుకుంటారు.
వచ్చినాక మా కార్ ఎక్కడైతే అంటే ఏదైతే కా మేము తీసుకున్న మినీ బస్ ఉందో అది పార్కింగ్ ఏరియాలో కూడా షాపింగ్ లాగా చిన్న చిన్న వెండర్స్ వచ్చి అమ్ముకుంటుండే. పాపం వాళ్ళకు కూడా ఇట్లా ట్రావెలర్స్తోనే వాళ్ళకు ఉంటుంది కదా. సో అక్కడ వచ్చిన వాళ్ళతో కూడా అందరూ పర్చేసింగ్ చేస్తుండే.
మేము కూడా కొంచెం చిన్నగా షాపింగ్ చేసాం. దాని తర్వాత మేము వచ్చింది ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్, హనుమాన్ టెంపుల్కి వచ్చాము. ఈ హనుమాన్ టెంపుల్ వచ్చేసి భద్ర హనుమాన్ చాలా అంటే చాలా ఫేమస్ ఇక్కడ. ఇక్కడ ఎగ్జిబిషన్ లాగా పెట్టారు, పిల్లలు ఆడుకోవడానికి కూడా ఉండే. ఇక్కడ ఫేమస్ వచ్చేసి చిక్కీ, అంటే పల్లి చిక్కీ అట్లా ఉంటుంది కండి, బెల్లంతో చేస్తారు చూడండి, అది ఇక్కడ ఫేమస్ అన్నమాట. దాని అయితే ఒక లైన్ మొత్తం, ఒక పూర్తి లైన్ మొత్తము పల్లి పల్లీలతో చేసిన ఐటమ్సే ఉండే. అంటే ఫ- పల్లీల బెల్లంతో చిక్కీ లాగా చేస్తారు కదా, ఆ లైన్ మొత్తం అక్కడ ఫేమస్ అన్నమాట. అక్కడనే క్రియేట్ చేస్తారన్నమాట. సో ఈ భద్ర హనుమాన్ నుంచి మేము వచ్చినాం. నిజంగా చాలా అంటే చాలా బాగుంది టెంపుల్. నా చూడాల్సిన ప్ర- ప్రదేశం ఇది. టెంపుల్లో చాలా మంచి వైబ్ వస్తుండే, మంచిగా అనిపిస్తుండే. అక్కడికి వెళ్ళినాక లోపల ఇలా హనుమాన్, భద్ర హనుమాన్ పడుకొని ఉండే. ఈ హనుమాన్ గురించి కూడా అయ్యగారు చాలా వరకు చెప్పారు. శ్రీరాముల వారు ఉన్నప్పటి నుంచి ఇక్కడ ఉన్నదని, ఈ టెంపుల్ చాలా పురాతనమైనది అని చెప్పారు ఈ టెంపుల్ని. ఈ టెంపుల్ని చూడండి, పైన చూడండి ఎంత బాగుంది కదా, నకాశి ఎంత బాగా చేశారు ఇక్కడ పైన. ఆ, ఇది కూడా చూడగల ప్రదేశము. పైన మంచిగా టెంపుల్ మొత్తం మంచి ఆ డెకరేషన్ లాగా మంచి నకాశులు చేశారండి పైన. చాలా అంటే చాలా బాగుంది. హనుమాన్ కూడా చాలా బిగ్గుగా ఉన్నారు, పడుకొని ఉన్నారు. ఆ స్వామి దర్శనం చేసుకున్నందుకు మేము చాలా చాలా అదృష్టం అనుకున్నాము. సో హనుమాన్ టెంపుల్ మేము దర్శనం చేసుకొని
राम राज्य से हनुमान जी यहाँ पे
सोए हुए अवस्था में, निद्रावस्था में प्रकट हुए।
प्रकट हुए।
టెంపుల్ నుంచి బయటికి వచ్చాక ఇలా శని మందిర్ ఉంది. పైన బయటికి వచ్చినాక ఇలా శని టెంపుల్ పెట్టారు. అక్కడ నువ్వుల నూనె అమ్ముతుండే, మీరు తీసుకెళ్ళి అక్కడ పోయొచ్చు స్వామివారికి. అక్కడ ఆ నూనె అన్ని వత్తులు అన్నీ అమ్ముతుండే టెంపుల్ ముంగట. చాలా వరకు ఇక్కడ ఇప్పుడు ఇప్పుడు టూరిజం చేయబట్టి ఇక్కడ చాలా వరకు ఫారినర్స్ కానీ ఇండియన్స్ కానీ చాలా వరకు వస్తున్నారు. సో వచ్చిన వాళ్ళకు కూడా ఇక్కడ ప్రతి ఒక్కటి ఇలా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, మీరు ఇలా పోయండి, ఇలా చేయండి, పూజ చేసుకోండి అని. నాకు చాలా బాగా అనిపించింది. మేము వెళ్ళిన ప్రతి చోట ఫారినర్స్కే కనబడ్డారు. ఎందుకంటే ఈ ఇప్పుడున్న ఈ వెదర్కి ఇప్పుడు సూట్ అవుతుంది కావచ్చు. చాలా వరకు వాళ్ళే వచ్చారు. నార్త్ ఇండియా నుంచి వచ్చారు, బంగ్లాదేశ్ నుంచి వచ్చారు, బెంగాలీస్ వచ్చారు, ఇండియా నుంచి కార్నర్ కార్నర్ నుంచి వచ్చారు ఇక్కడికి. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాము. మేము అందరితో మాట్లాడాము. ఇలా భద్రా హనుమాన్ టెంపుల్ దర్శనం అయినాక మేము బయటకు వచ్చేసాం. బయటకు వచ్చినాక కూడా అక్కడ చాలా వరకు చిన్న చిన్న స్టాల్స్ ఉండే, అవి కూడా చూసుకుంటూ చూసుకుంటూ వచ్చాము. సో ఇలా పల్లీలును బఠానీలు ఇలా తీసుకున్నారు మా బాబును మా సార్. సో అక్కడ ప్రతి ఒక్క ప్లేస్లో మీకు పల్లీలతో సంబంధించినవి అయితే నాకు భద్రా హనుమాన్ కాడ స్పెషల్ అనిపించింది. సో అలా ఉన్నది అక్కడ, చాలా బాగుండే, మాకైతే చాలా బాగా నచ్చింది. దాని తర్వాత మేము లంచ్ చేసాం. లంచ్ చేసినాక అక్కడ ఇలా ఒక చిన్న షాప్ పెట్టారు. అక్కడ పఠానీ శారీ సెంటర్ అని పెట్టారు. చాలా వరకు ఫ్యాక్టరీ నుంచి వస్తాయని చెప్పారు, కానీ చాలా హై రేట్స్ ఉండే. సో దాన్ని మేము ఓన్లీ చూసి వచ్చాము. చూసి వచ్చేసి బయటకు వచ్చేసాము. కానీ చాలా వరకు ఇక్కడ కళాకృతులు ఎలా ఉంటాయి అట్లా హ్యాండ్ మేడ్, టోటలీ హ్యాండ్ మేడ్ అంట. పెయింటింగ్స్ కూడా హ్యాండ్ మేడ్ ఉండే, చాలా బాగుండే. నెక్స్ట్ మేము ఒకటే రోజులు ఎక్కడెక్కడ వెళ్ళినాం మీరు చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ ఆల్ అని ప్రెస్ చేయండి. Thank you.
ఇవాళ మనం హనుమాన్ టెంపుల్కి వచ్చాము. ఈ హనుమాన్ టెంపుల్ పడుగు నిద్ర అవస్థలో ఉన్నారు, మీరు చూడొచ్చు. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ ఆల్ అని ప్రెస్ చేయండి. Thank you, thanks for watching.